దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఏంటండి? పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారిగా మీరు ఉండాలంట. ఎందుకు జాగ్రత్త గలవారై ఉండవాలను అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉంది అంటే, తిమోతి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనములో, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినే ఇందురు, ఇటు వారికి విముఖుడవై ఉండుము. పైకి భక్తి వల్ల భక్తి కలిగినటువంటి వారిగానే ఉంటూ ఉన్నారు, కానీ దాని దేవుని యొక్క శక్తిని ఆశ్రయించినటువంటి కుమారుడిగా కుమార్తెగా మీరు ఉంటూ ఉన్నారు. కాబట్టి మీరు బ- పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితోనూ జాగ్రత్త గలవారై ఉండాలి. లేదంటే నేను మీకు విముఖుడనై ఉంటాను. దేవుని బిడ్డలరా, దేవుని యొక్క ముఖమును మీ యొద్ద నుండి ఆయన త్రిప్పివేసుకుంటా ఉంటాడు. దేవుని ముఖము మన యొద్ద నుండి త్రిప్పివేయబడిందంటే నీ జీవితంలో నెమ్మది అనేది ఉండదు, నీ జీవితంలో సమాధానం ఉండదు, నీ జీవితంలో ఆనందము ఉండదు, నీ జీవితంలో సంతోషం అనేటటువంటి పరిస్థితులే ఉండవు. గనక పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితో ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదవచనం నుండి మనం చూసుకున్నట్లయితే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనురి. కాబట్టి దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. దేన్ని సంపాదించుకొనుటకు నీవు ప్రయాసపడుతున్నావు దైవజనుడా? వాటన్నింటిని కూడా విడిచిపెట్టు. ప్రేమయు, సాత్వికమును, భక్తిని, విశ్వాసమును, ఓర్పును సా సంపాదించుకొనుటకు నీవు ప్రయాసపడు. ఈ లోకంలో ఉన్నటువంటి ధనము నువ్వు సంపాదించుకోవడానికి ప్రయాసపడితే అది వ్యర్థమే. ఒక దినము అది నిన్ను విడిచిపెట్టిపోతుంది. నీవు కూడా దాన్ని విడిచిపెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. కనుక వాటి కొరకు నువ్వు ప్రయాసపడకు అని చెప్పేసి అని దేవుడు అంటున్నటువంటి మాట. పరిశుద్ధమైనటువంటి ప్రవక్తతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండండి. గేహాజీలో పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన లేదు, ఆ యొక్క భక్తితో ప- ప్రవర్తన లేదు, ఆయనలో భక్తి లేకుండా ఉన్నది. దేవుణ్ణి ఆయన ఆశ్రయించినటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క శక్తిని ఆశ్రయించకుండా నయమాను రథము వెనుక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ధనమును అపేక్షించి దాని కొరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ధనమును తీసుకొచ్చుకున్నందుకు తాను చేసినటువంటి ఆ తప్పుడు పనికి తన కుటుంబము, తన పిల్లలు కూడా దాని యొక్క భారాన్ని మోస్తూ ఉన్నారు దేవుని బిడ్డలారా. అలాంటివి వద్దు అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఓర్పుతో, భక్తితో, సహనముతో నువ్వు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయి, నీకు ఏది కావాలో అడుగుడి మీకు ఇయ్యబడిన వాక్యం సెలవిస్తా ఉంది కదా. పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతో నువ్వు భక్తితో దేవుని సన్నిధానంలో నువ్వు అడిగినప్పుడు నీ ప్రార్థనను దేవుడు ఆలకించి నీకు జవాబు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీవు ఆ రీతిగా నీ భక్తిని నువ్వు జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు నిన్ను కూడా దేవుడు కాపాడుతాడు. చూడండి, వాక్యం సెలవిస్తుంది, దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను. నీ కాలు చిక్కబడకుండానట్లు ఆయన నిన్ను కాపాడును. వారి ప్రాణము మరణము నుండి తప్పించుటకు, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును, ఆయన వారి ఎముకలన్నింటినీ కాపాడుటను, వాటిలో ఒకటైనను విరిగిపోదంట. ఆ రీతిగా దేవుడు ప్రతి విషయంలో నువ్వు కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ప్రతి విషయంలో నీ ప్రయాణంలో కావచ్చు, ఏ విషయంలో నువ్వు బయటకు వెళ్ళినా కూడా నీ ప్రతి ప్రయత్నమును సఫలము చేస్తూ నిన్ను కాపాడుతూనే ఉంటూ ఉన్నాడు. దీనంతటికి కారణం ఏంటిదంటే నీ భక్తిని నువ్వు జాగ్రత్తగా కాపాడుకున్నావు, పరిశుద్ధ ప్రవర్తనతో నువ్వు ప్రవర్తించి ఉన్నావు. ఆ యొక్క ధనము పైన ఉన్నటువంటి ఆ యొక్క ధనాపేక్ష నీలో లేదు కనుక అది కీడుకు మూలము కాలేదు. దేవుని బిడ్డలారా, దా ధనాపేక్ష సమస్తమైన కీడునకు మూలము. కానీ నువ్వు ధనము పైన అపేక్షణ లేదు గనక, దేవుని పైన ఆధారపడి ఉన్నావు గనుక ఆయన నిన్ను కాపాడుతాడు. దేవుని పైన ఆధారపడకుండా ధనాపేక్ష కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీకు, నీ కుటుంబానికి, నీ సంతతి వారికి కీడు సంభవిస్తుందని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. భక్తుడు అంటున్నాడు, ఆయన కాపాడిన విధానమును బట్టి నీ కృపా సత్యములు ఎప్పుడు నన్ను కాపాడును గాక అంటున్నాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము నిన్ను నీ కుటుంబాన్ని కాపాడితే దేవుని బిడ్డలారా, కృప వెంబడి కృపను చూపుతూ ఉన్నటువంటి ఆ యొక్క మాటని నువ్వు నిర్లక్ష్యము చేయకు. ఆ మాటల యందు నీవు విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఉండి పోషించువాడు ఆయనే. ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారా అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. శ్రేష్టమైన జీవితము జీవించాల్సినటువంటి మీరు మీ జీవితాన్ని మీరు మీ కుటుంబాన్ని మీరు నాశనం చేసుకోకండి, పాడు చేసుకోకండి. ఆయన మాట్లాడుతున్నాడు, నీ భక్తిని జాగ్రత్తగా కాపాడుకో అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ఈ దినమున కీర్తనలు ముప్పై మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనము, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. అవును దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతో భక్తితో నీవు ఉన్నప్పుడు దేవుని యొక్క కనుదృష్టి మీ పైన ఉంటుంది. ఆయన కృప వెంబడి కృపను చూపిస్తూ మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన తప్పించి రక్షించి కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్.